హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో ఎంతో రుచిగా చేసుకునే cabbage sixty five catering స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి, అసలు నూనె పీల్చకుండా కరకరలాడుతూ చాలా క్రిస్పీగా వస్తుంది. అలాగే సింపుల్గా చాలా తక్కువ టైంలో ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. అచ్చంగా క్యాటరింగ్ స్టైల్ టేస్ట్తో ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆలస్యం లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ వరకు క్యాబేజీని ఈ విధంగా కాస్త పొడువుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న క్యాబేజీలోకి హాఫ్ కప్పు వరకు శనగపిండి, పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి కూడా వేసుకొని ముందుగా వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, పావు స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కూడా మనకి క్యాబేజ్ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి, ఎందుకంటే క్యాబేజ్ని మనం కలుపుతున్న కొద్దీ వాటర్ వస్తూ ఉంటుంది. అవసరమైతే చూసుకొని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి కాస్త వాటర్ అవసరం అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు నుండి మూడు స్పూన్ల వరకు వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే పల్చగా అయిపోయి మనకి ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది. ఈ విధంగా కలుపుతున్న కొద్దీ మనకి వాటర్ అనేది వస్తూ ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఫుడ్ కలర్ వేయకపోయినా సేమ్ టేస్టే ఉంటుంది. ఈ విధంగా ఫుడ్ కలర్ వేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మనకి ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న క్యాబేజీని మనం వెంటనే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచితే కాస్త పల్చగా అయిపోతుంది. స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపి ఉంచిన క్యాబేజీని ఈ విధంగా మనం ఆనియన్ పకోడీ వేసుకుంటూ ఉంటాం కదా, అలాగే ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఆయిల్కి సరిపడా క్యాబేజీని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే మనం ఏమీ కలపకుండా ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు అలాగే ఫ్రై చేసుకోవాలి. మనకి కింద వైపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా కలుపుతూ రెండో వైపు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
మనకి క్యాబేజ్ అనేది రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చినప్పుడు మనం వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మనం మిగిలిన క్యాబేజీని కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. మొత్తం క్యాబేజ్ అంతటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇష్టం ఉంటే పల్లీలు, జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవడమే. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. చాలా తక్కువ టైంలో చాలా రుచిగా చేసుకోవచ్చు. అలాగే పప్పుచారు, సాంబార్ చేసుకున్నప్పుడు కానీ, పప్పుతో కానీ, రసంతో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.